అనకాపల్లి మండలం కొత్తూరు పంచాయతీ ఆఫీస్ దగ్గర మైనారిటీ మహిళతో Panchayati Secretary దురుసుగా ప్రవర్తించారు. ఈ నేపథ్యంలో ఆమె ఫిర్యాదు చేసినా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తిరిగి తనపై తప్పుడు కేసులు బనాయించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ కార్యాలయం ముందు పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్య చేసుకుంటారని మౌనదీక్ష చేపట్టారు. జిల్లా అధికారులు వచ్చి న్యాయం చేయాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, మరి ఎందుకు Panchayati Secretary ఆమెతో దురుసుగా ప్రవర్తించారు? ఈ గొడవ వెనుక నేపథ్యం ఏంటో తెలియజేయండి.
Good morning. ఈ రోజు ఉదయం అనకాపల్లి కొత్తూరు పంచాయతీ పంచాయతీ దగ్గర నజీర్ అహ్మద్ అనే మహిళ పెట్రోల్ బాటిల్ తోటి హల్చల్ చేసింది. గతంలోని శుక్రవారం ఈ మహిళకి ఈ ఒక పంచాయతీ సెక్రటరీకి ఒక కాలువ విషయంలోనే చిన్న వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యంలోని మహిళే పంచాయతీ సెక్రటరీ మీద చేయి చేసుకున్నది, దాడికి దిగిందని చెప్పి సెక్రటరీ అయితే తెలుపు తెలిపారు. అయితే అతను సెక్రటరీ కూడాను మహిళ ఆమె చేయి చేసుకోవడం వల్ల అవమానం అవమానం చెంది ఆయన కూడా ఆమెను దాడి చేశాడని చెప్పి ఈమె పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పోలీసులు కూడాను ఆమెకి కంప్లైంట్ ని నిరాకరించి ఆమెకు న్యాయం చేయలేదని చెప్పి ఈ రోజు ఉదయం ఆ కొత్తూరు పంచాయతీ దగ్గర ఆమె పంచాయతీ తాళాలు తీయనివ్వకుండా పెట్రోల్ బాటిల్ తోటి ఇక్కడ ధర్నాకి దిగింది. నేను పెట్రోల్ పోసుకొని చనిపోతానని చెప్పి బెదిరింపు చర్యలకు దిగింది. అయితే ఇప్పటికీ కలెక్టర్ కానీ గతంలోనే ఈమె సెక్రటరీ కూడాను విధులు నిర్వహించారట. విధులు నిర్వహించేటప్పుడు గతంలో ఒక భూ వివాదం వివాదంలోని యలమంచిలి వైఎస్ఆర్సిపి మాజీ ఎమ్మెల్యే ఆ ఈ భూ వివాదంలోని ఈవిడిపై మునగపాక మండలంలో కూడా ఈవిడి ఒక వివాదంలోని యలమంచిలి మాజీ ఎమ్మెల్యేపై కూడాను ఇలాంటి కంప్లైంట్ రేజ్ చేయడం వల్ల ఈవిడిని సెక్రటరీ విధుల నుండి కూడా తొలగించారు. అప్పటి నుండి మనస్తాపం చెంది ఈ మహిళ ఈ విధమైన చర్యలు చేపడుతుందని పలువురైతే తెలిపారు. అయితే ఈ మహిళ మాత్రం ఇప్పుడు మౌన పోరాటం చేస్తుంది. ఎవరికి ఎటువంటి సమాధానం సమాధానం చెప్పట్లేదు. ఇటు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ అండ్ పవన్ కళ్యాణ్ కూడా వచ్చి ఇక్కడికి రావాలి, వచ్చి నాకు న్యాయం చేయాలని చెప్పి ఈవిడ మౌన పోరాటం చేస్తుంది.
రైట్, అయితే ఆ మహిళ అసలు ఏ సమస్యతో సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది? మరి ముందుగా సెక్రటరీపై దురుసుగా ప్రవర్తించినప్పుడు ఆయన పోలీసులను సంప్రదించడం ఏం జరగలేదా?
అయితే ఇది ఈ విష ఈ ఉదాంతం అంతాను అనకాపల్లి కొత్తూరు ఒకటో వీధి దగ్గర ఆమె ఇంటి ముందు ఉండే ఒక్క కాలువ విషయంలోనే సెక్రటరీ అండ్ పంచాయతీ సర్పంచ్, సూపర్ సర్పంచ్ సర్పంచ్ గారు ఇల్లు మాట్లాడే సందర్భంలోనే ఈమె సెక్రటరీ మీద దురుసుగా ప్రవర్తించింది. ఆ విషయంలోనే ఆల్రెడీ విజువల్ కూడా పే చేశాము. ఆ విషయంలోనే సెక్రటరీ కూడా ఈమె మీద కొంత దాడికి దిగాడని చెప్పి ఈవిడ మనస్తాపంతో వెళ్ళి కంప్లైంట్ పెట్టింది. అయితే సెక్రటరీ మాత్రం ఇలాంటివన్నీ ఈవిడ గతంలో కూడా మునగపాక మండలం కూడా చేసింది. అప్పుడే ఈవిడిని సెక్రటరీ విధుల నుండి తొలగించారు. ఈ నేపథ్యంలో ఈవిడ కొంత ఆ ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని ఇబ్బందుల్లోనే ఈవిడ ఈ విధంగా చర్యలు చేస్తుందని చెప్పి సెక్రటరీ గారు చెప్పారు. అయితే ఈ విధంగా చనిపోతానని చెప్పి హల్చల్ చేయడం తోటి పోలీసులు అయితే ముందుగా బంధు ఈవిడికైతే రక్షణ కల్పించాలి, ఇటువంటి మళ్ళీ జరగకూడదు అని చెప్పి పోలీసులు అయితే వచ్చి ఆవిడని ఆటోలో ఎక్కించుకుని స్టేషన్కి తరలించారు.
రైట్, అయితే అక్కడ చూస్తే ఆవిడ ఒక్కరే ఉన్నట్టు కనిపిస్తుంది. మరి కుటుంబ సభ్యులు ఎవరు లేరా? వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు?
అంటే కుటుంబ సభ్యులు అంటే ఈవిడ యొక్క స్థితిగతులు బట్టి, పరిస్థితి బట్టి కుటుంబ సభ్యులు అయితే ఎవరు రాలేదు. గతంలో కూడా ఈవిడ ఒక్కరితే మునగపాక మండలంలో కూడా ఈవిడ ఒక్కరే ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు. కుటుంబ సభ్యులు అయితే ఎవరు రాలేదు. ఆ నేపథ్యంలో ఆవిడ ఒక్క మనిషే, ఒక మహిళ మాత్రమే, ఆ మైనార్టీ చెందిన మహిళ కాబట్టి ఆవిడే నేను ఒక్కదానే పోరాడతానని చెప్పి మౌన పోరాటం చేసి పోరాటం చేస్తుంది. ఎవరికి కూడా ఎటువంటి సమాధానం కూడా ఆవిడ సైకిల్ తోటి మూగ భాషలు చెప్తుంది తప్ప ఎటువంటిది నోరు మాట్లాడట్లేదు. అయితే పోలీసులు అయితే చాలా వరకు ఆవిడకి బుజ్జగించారు. ఆవిడకి చెప్పి ఈవిడ్ని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోదామని చేశారు. కానీ ఆవిడ నిరాకరించడంతో ఆ మహిళా పోలీసులు కూడా వచ్చి ఆవిడ్ని ఆటోలోకి బలవంతంగా ఎక్కించి స్టేషన్కి తరలించారు.
రైట్, అయితే పోలీసులు మరి తదుపరి కార్యాచరణ ఏం తీసుకోబోతున్నారు? అంటే ఆవిడ మీద ఏ కేసులు పెడతాం జరిగింది? ఇది ఎంతవరకు ప్రోలంగ్ అవ్వచ్చు?
అయితే గతంలో జరిగే కేసులు అనేది ఆవిడ మునగపాక మండలంలో ఇటువంటి చర్యలు పాల్పడింది కాబట్టి ఆ అది చర్యలకి ఆవిడ వృత్తికి ఉల్లంఘన చేసింది కాబట్టి ఆ విధమైన చర్యలు అయితే తీసుకున్నారు అటు అధికారులు కూడాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటనేది ఏంటి, ఈ రోజు ఆల్రెడీ జిల్లా కలెక్టర్ ఆఫీసులోని రివ్యూ ఉంది కాబట్టి, ప్రజా రివ్యూ ఉంది కాబట్టి ఇప్పుడు కలెక్టర్ కూడా వీళ్ళు తెలియజేస్తాను అంటున్నారు పోలీసులు కూడాను. అయితే సీఏ గారు మాత్రం దీని మీద అయితే ఈవిడ గతంలో ఇలాగే చేస్తుంది, ఈవిడికి అయితే ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఈవిడికి ఎటువంటి న్యాయం చేయాలి, అసలు ఎందుకు ఇలా ఈవిడ ఇటువంటి పరిస్థితుల్లోనే ఉన్నది అని చెప్పి కొంత సీఏ గారు కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు.
Right, okay Nagendra, thank you.